ఈ ప్రెస్ మీట్ పెట్టడం ముఖ్య ఉద్దేశం, రేపు మే ఇరవై ఎనిమిదిని NTR జయంతి సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని ప్రభుత్వపరం చేయని చెప్పి తెలుగు డిమాండ్ చేస్తుంది.
లేదు, దీని సంగతి తెలియట్లేదు.
ఈరోజు అన్ని జిల్లాల్లోని మహానాడులో తీర్మానం చేసి పంపారు. కానీ ఏ ఒక్క జిల్లాలో కూడా ఎన్టీఆర్ గురించి ప్రభుత్వపరం చేయాలని చెప్పి ఏ జిల్లా కూడా తీర్మానం చేయలే. ఇవాళ తెలుగుదేశం పార్టీ పుట్టింది సమాజమే దేవాలయం, ప్రజలే నా దేవుడు అని చెప్పిన పుట్టిన పార్టీ. నాడు కాంగ్రెస్ వారు మనల్ని మద్రాసి అని, ఇడ్లీ సాంబార్ అని ఇలా అవహేళనగా మారుతుంటే చూసి భరించలేక తెలుగుదేశం పార్టీ స్థాపించి భారతదేశంలో కాదు ప్రపంచంలోనే ఎవరు చేయని రికార్డు తీసుకొచ్చిన ఘనత అది ఎన్టీఆర్ దక్కింది. ఈరోజు భారతరత్న కంట నేను ఎందుకు డిమాండ్ చేస్తానంటే, భారతరత్న ఇస్తే నేను తప్పట్లేదు, రావాలి. కానీ ఇది ప్రభుత్వపరంగా చేస్తే ప్రభుత్వాలు మారినా తరాలు మారినా N T R lives on for ever. ఇది తెలుగు శక్తి ప్రపోజల్ చేస్తుంది. నేను ఒకటే కోరుతున్నాను, ఈ ప్రపోజల్ రేపు సోమవారం సాయంకాలం లోపల జీవో పాస్ చేయని చెప్పి చంద్రబాబు రిక్వెస్ట్ చేస్తున్నాను. ఎందుకంటే ఇది ఎన్టీఆర్ని ఒక పార్టీగా చూడరు, ప్రజలు భగవంతుగా చూస్తారు. నిజంగా ఎన్టీఆర్ వచ్చిన తర్వాతే సంస్కరణలు వచ్చినాయి, తెలుగు జాతి గౌరవం పెరిగింది. ఇవాళ ఆంధ్రప్రదేశ్ ప్రపంచం వెళ్ళిందంటే అది మూలం ఎన్టీఆర్, చంద్రబాబు కాదు, ఎన్టీఆర్. ఎన్టీఆర్ పార్టీ పెట్టిన తర్వాత దాన్ని దశ దిశ డెవలప్ చేసి తెలుగు జాతి గౌరవాన్ని ప్రపంచ స్థాయి తీసిన వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. నేను ఒకటే కోరుతున్నాను చంద్రబాబు గారిని, రేపు మహానాడు ముందే ఇరవై ఆరు తారీఖు సాయంకాలం లోపల ఇది జీవో రావాలి, రాష్ట్ర ప్రభుత్వ పరంగా చెయ్యాలనేది ఇది నా ఆకాంక్ష కాదు, తెలుగు ప్రజల ఆకాంక్ష, ఐదు కోట్ల మంది ఆకాంక్ష ఇది. ఈవేళ జనాల స్వార్థంతో పదవుల కోసం వ్యామోహం పడతారు, కానీ రాము ఏనాడు ఆశించలేదు. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యంగా ఈ పార్టీ ఫౌండర్ ఎన్టీఆర్ ఆశయ సాధన కోసమే రామ్ కృషి చేశారు, కృషి చేస్తారు కూడా తప్ప పదవులను ఎప్పుడు ఆశించను. నేను ఒకటే కోరుతున్నాను, ఆంధ్రప్రదేశ్ ప్రపంచంలో తెలుగువారు నెంబర్ వన్ స్థానంగా రావాలి, మన భారతదేశంలోనే ఆంధ్రప్రదేశ్ నెంబర్ వన్ రాష్ట్రంగా ఉండాలని తెలుగు శక్తి అభిలాష, ఆకాంక్ష. ఇవాళ ఎందుకంటే ఏ రాష్ట్రంలో కూడా మన దగ్గర మేధావులు లేరు, యువశక్తి లేదు. ఆంధ్రప్రదేశ్లోనే ముఖ్యంగా మన dynamic chief minister Chandrababu Naidu గారు లాంటి వ్యక్తి ఏ రాష్ట్రానికి లేరు.
అంత డెఫినెట్గా నిన్నే మనం చూసాం, మన రాష్ట్రం నుంచి పవర్ అన్ని రాష్ట్రాలు సప్లై చేయబోతున్నారు. నిన్నే చంద్రబాబు మాట్లాడారు. సో డెఫినెట్గా ఆంధ్రప్రదేశ్ దశ దిశ మార్చాలని, ప్రపంచంలోనే తెలుగు వారికి గర్వంగా గుర్తుండేలా చేయాలనే ఉద్దేశంతో మేము డిమాండ్ చేస్తున్నాం. NTR జయంతిని ప్రభుత్వం చేయాలని చెప్పి రేపు ఇరవై ఎనిమిది అన్ని ప్రభుత్వ కార్యాలయంలోనే ఆయన నివాళులు అర్పించాలి. It's not a request, it is an God's order మనం చేస్తున్నాం. దాన్ని డెఫినెట్గా చంద్రబాబు నాయుడు గారు మంచి చేద్దాం, ప్రజల అభిలాష నెరవేర్ద్దాం మనం చేస్తారు. నెంబర్ టూ, రేపు ఇరవై ఏడుని బొబ్బిలి పులి ఆడియో రిలీజ్ చేయబోతున్నాం. డెఫినెట్గా ఇంకా రామ్ ఒక కొత్త బీవీ రామ్ చూడబోతున్నారు. ఆ బీవీ రామ్ మే పన్నెండో తారీఖుని వంద మంది దాడితో నన్ను హత్యకు గురి చేశారు. అయినా సరే ఈ బీవీ రామ్ భయపడు. డెఫినెట్గా న్యాయ పోరాటం చేస్తాం, న్యాయం గెలుస్తుంది తప్ప అన్యాయం వాళ్ళు ఎన్నో రోజులు ఉండరు. దాన్ని డెఫినెట్గా ఒకటే కోరుతున్నాను చంద్రబాబు నాయుడు గారికి, ఆ బీవీ రామ్ మీ అభిమానిగా, తెలుగుదేశం పార్టీ అభిమానిగా నా కోరిక ఇదే. నేను ఎప్పుడు పదవులు అడగలేదు, ఏ ప్రాజెక్ట్ అడగలేదు. నేను అడిగి ఒకటే కోరిక, NTR జయంతిని ప్రభుత్వం చేసి తెలుగు జాతి ప్రతిష్టని పెంచమని చెప్పి మరోసారి కోరుతూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.